ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండల కేంద్రంలో గల శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవస్థానం కూసుమంచి ఈరోజు నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఖమ్మం డివిజన్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డి మరియు రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ కూలూరు నిర్మాణకర్త సాధు వీర ప్రతాప్ రెడ్డి, నీలకొండపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ సీతారామ భక్తులు, గ్రామ పెద్ద కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నాయకులకి అలాగే పత్రికా విలేకరులకి అందరూ కూడా మా దేవస్థానం తరపు నుంచి, మా కమిటీ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. Thank you sir.
లోనే మనం ఏర్పాటు ప్రభుత్వం నుంచి శాంక్షన్ తెప్పించుకొని మన ప్రీతమ ముఖ్య మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారి ద్వారా ఈ ఏదైతే ఈ రోజు నూతనంగా ఇది రూపురేఖలు పూర్తిగా మార్చాలని, మీరందరూ కూడా అందుకు అనుగుణంగా కృషి చేయాలని, స్థానిక నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకుల సహకారంతో మీ యొక్క గుడిని మీరందరూ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.